నిరజనామిదిగో భ్రమలాల గోపాల బాల నిరజనామిదిగో నిరజనామిదిగో భ్రమలాల గోపాల బాల నిరజనామిదిగో. గోవిందానన్నరేమో రాజు పాడాలే పినారా కన్నా వాడవాడాలు వెళ్ళినారా వారి మేడాలు వెళ్ళినారా. కరకర కన్నీరు తీసుకుంటా నలుగురు ఎత్తుకున్న పది మంది మొత్తుకున్న డజన తప్పుల్ల సున్నాయి తప్పులా రాజును తీసుకొని రాజును మూడు దోవలు కలిసిన కాడ దింపుడు గల్ల చేద్దామని ఆ పాడ దించిండ్రు. పాడ లోపల పాడ దించిండ్రు. పాడ లోపల ఉన్నాయి చూసినవా కొన కొమ్ముకు పిరికెడు బియ్యం కట్టిండ్రు. అవే దింపుడు గల్ల బియ్యం అంటారు. దింపుడు గల్ల ఆనాడు ఈనాడు పుట్టలే దేవతల కాలంలో పుట్టింది. రాజు పాడ దించిండ్రు, దింపుడు గల్లం చేసిండ్రు. మల్ల గోవిందా అని పాడ పట్టుకొని కట్టాల గడ్డకైనా వాళ్ళు చూడవచ్చినారా. కట్టం చుట్టూ తిరుగుతున్నారా, కట్టం నా రాజును పెట్టిరా. కట్టం లోపల పెట్టే వరకల్లా కన్న తల్లి శకుంతల దేవికి సుఖం అవుతలేదు. ఊరికొచ్చింది, కన్న బిడ్డను తీసింది, కట్టం లేచింది. నాదా నీతోటి నేనొత్త నాదా, నాదా నా ప్రాణం పైన మర్చి ఉండు నాదా, వద్దు వత్తనంగా రాము చిరిక వచ్చి జామ పండును వలిక తిన్నట్టు ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా బిడ్డ బలం కావాలా అని లేని పోరు పెట్టినాను, లేని బాధ పెట్టినాను. నాదా ప్రాణేశ్వర శివజమ్మని గుళ్ళల్ల జంగమయ్య అన్నాడు. దేవుడే అనుకున్నా గా జంగమయ్య ముసలయ్య అన్నతోడి ముసల ముసలయ్య అన్నాడు. ఆ మాటతోడి ఏమైంది అనుకున్నా గాని అయ్యన్న మాటకి తప్పలే, గుర్రన్న మాట గుర్తయింది. నాదా కట్టమంటే నేనేమనుకున్నా గానికి కట్టమని తెలవలే అయ్యా. అయ్యో అయ్యయ్యో నే నాదుడా, అయ్యో నే నాదుడా, నువ్వు ఎల్లి పోతావా? చిన్ననాడు మన దంట, సిలికల్ల దంట, వయసు నాడు మన దంట, వద్దము నీడ పడుతున్నాడు మన దంట, పాయిరాల దంట వాదిపోతున్నావా నాదు? ఓ నాలా నువ్వు ఎల్లి పోతావయ్యా, నేను ఎట్టా బతుకుదు?
బిడ్డనెట్టాలయ్యా. కన్న తల్లి కట్టవల పడ్డది, కట్ట మీద పడ్డది, కలకల కలకల బిడ్డని ఎత్తుకొని కన్నీరు తీస్తున్నది. తల్లి ఏడితే నీ భర్తలేవాడు, చూస్తే నీ భర్తలేవాడవ్వా. ఆ కన్న తల్లిని ఓదార్చిండ్రు, కన్న బిడ్డ చేతన దాన క్రియం చేపించిండ్రు. ఓ పెద్దలారా, తలగొరు పెట్టిండ్రి. గానాడు చూసిన దాన క్రియం చేపించిండ్రు. అప్పుడు చూసిన చంద్రపిల్ల చెరువు కచ్చిండ్రు, తడబిడ దానం చేసి తడ ఉత్తరం ఇప్పుడు వస్త్రాలు కట్టుకొని ఇంటికి వచ్చే వరకల్లా మరి ఇల్లాకి నూకిర్రు, సండ్రు తల్లిర్రు, దాసోళ్ళు చూసిన పుణ్యాతులు, కన్న తల్లి కంటే మంచోళ్ళు దాసోళ్ళు. అప్పుడు చూసిన ఇల్లాకి నూకి సార్లు తల్లి రంగెల్లి ముగ్గులేసిండ్రు, గంప బొర్రేసి దీపం ముట్టించిండ్రు. భర్తను పోగొట్టుకున్న తల్లి వస్తున్నది, తండ్రి లేని పిల్లని ఎత్తుకొని వస్తున్నదా అని రోకల పండు అడ్డవేసిండ్రు తెలిసిన పెద్దలు. ఎత్తారు రోకల బండి ఇక్కడ
వేస్తారు
వేస్తారు వేస్తారు
ఎందుకు ఎత్తారా? ఇంకా
వేస్తారు వేస్తారు చేస్తారు వేరు వేస్తారు.
రోకల బండ ఎందుకు అడ్డం ఎత్తారు చెప్పురు తెలిసిన పెద్దలు.
అతను తాను ఇంత రాలా దీపం చూడ.
ఎత్తరా రోకల బండ? ఎందుకు ఎత్తారు నాయన?
అది ఎందుకు ఎక్కడ ఎట్లా పుట్టిందో పెద్దలు అప్పుడు
అయ్యా వాళ్ళు ఎత్తురని వాళ్ళు ఎత్తురని మేము ఎత్తున్నాం, అందరు రావన్న పేరు మేము ఎత్తున్నాం, వాళ్ళు ఎత్తురని మేము ఎత్తున్నాం అని అంటారు.
ఇంత పెండ పెట్టి ఆ దాటేస్తారు దాని మీద.
ఏడికైనా ఇచ్చే ఉంది, ఏ ఊరికైనా ఇచ్చే ఉంది, కానీ చెప్పిన వాళ్ళు ఏమి లేదు.
మరి పెద్దలు పెద్దలు చేస్తారు.
ఆనాడు చూసిన రోకల బండ అంటే ఎందుకు వేస్తారు అంటే భగవంతుడు ఏపించిండు. అందుకే ఆనాటి నుంచి శాస్త్రం తప్పకుండా వస్తుంది. ఏడితే నీ గుండె దంగద్దు, నూరితే రోకల బండ దంగది, నీ గుండెను బండరాయి వేసుకోమని రోకల బండ దాటిస్తారు తెలిసిన పెద్దలు. అయ్యో బిడ్డ దీపం చూడుర్రి, ఎక్కడోళ్ళు అక్కడ చెప్పక చేకెళ్ళిపోతారు. రోకల బండ దాటి దీపంలో రూపం చూస్తారు. ముట్టిస్తారా దీపం ఇక్కడ? ఎందుకు?
అంటే వాళ్ళు ఎత్తున్నారు
చెప్పేదానికి ఏందో అంటున్నావు.
అందుకే ముట్టించి రాళ్ళు ముట్టించి మేము ముట్టిస్తాము. మనం పెట్టుకుంటున్నాము కరెంటు లేనప్పుడు దీపం, ఆ దీపం లెక్క కాదు ఈ దీపం.
ఎట్లా?
నేను సచ్చి కాలిపోతున్నా గాని నా జీ నా చెత్త కాలింది కానీ ఆత్మ జీవితం కాలలేదు. నేను ఆత్మ జ్యోతిని అందరినీ జ్యోతి లోపల రూపం లోపల చూసుకుంటానంటది సచ్చిన ఆత్మ జీవితము. నా చెత్త కాలుతున్నది కానీ జీవిని జ్యోతినైతునంటది ఆట ఆత్మ జీవితం. జ్యోతి రూపంలో అందరినీ చూసుకుంటానంటది. అందుకే అంటారు పెద్దలు, వెనకటి కాంచేలు ఉంటది. ఇప్పటికప్పటికి చూడండి నా తల్లుడాల తెలిసిన వాళ్ళు కొందరు, తెలివను జ్ఞానులు సుజ్ఞానులు కొందరు, అజ్ఞానులు కొందరు అంటారు. అందుకే సచ్చిన వారి ఇంటి లోపల దుఃఖం ఎప్పటిదాకుంటది. ఆ గిట్ల సేమ ఉన్నంత సేపు దుఃఖం అడగట్టంగా పాడగట్టంగా ఉండదు. పాడగట్టంగా దుఃఖం చూసిన కాట్నం లోపల పెట్టంగా ఉండదు. కాట్నం లోపల పెట్టినప్పుడు దుఃఖం, మరి మొక్కల వంటి నీళ్ళల్లో సిర్ల తాను చేసినప్పుడు దుఃఖం ఉండదు.
ఆ తానం చేసినప్పుడు దుఃఖం ఇంటికి వచ్చి దీపం లోపల రూపం చూసినప్పుడు ఉండదు. రూపం చూసినప్పుడు దుఃఖం మూడొదల పచ్చికెట్టినాడు ఉండదు. పచ్చికెట్టినాడు దుఃఖం పదకొండు రోజుల దేవసాలు చేసినాడు ఉండదు. పదకొండు రోజుల దినకర్మ చేసినాడు దుఃఖం నెల మాసికం దాకా ఉండదు. నెలనాడు దుఃఖం ఏడాది మాసికం ఇటువంటి నాడు ఉండదు. ఏడాది మాసికానికి అందరిని మరిపిత్తడు ఆ ఎట్టి భగవంతుడు. ఎట్టి భగవంతుడు రోజొక్కరు ఏడిసి ఏడిసి ఆ తల్లిని తండ్రిని ఆది చేసి సచ్చిన పెద్దలు ఆది చేసి ఏడుతారు అని ఏడాది మాసికం దాకా భగవంతునంతటి వాడు చూసిన వారు రోజొక్క రౌతేసి ఇంటి మీద దుఃఖాన్ని మరిపిత్తడు. ఏడాది మాసికానికి అందరిని మరిపిత్తడు. ఆనాడు చూసిన కన్న తల్లి బిడ్డని ఎత్తుకొని రోకల బండ దాటింది. దీపంలో రూపం చూసింది. బంగారు చిత్రపటం ఫోటో భర్తది కొట్టించింది. ఆ నాలుగు మొగురాలు సంతను పెట్టుకొని నాదా ప్రాణేశ్వర నువ్వు వెళ్ళిపోతుంది నాదా, నన్ను ఎడగాని పచ్చిని చేసి ఏడిళ్ళ పిల్లి కునుని చేసి నాదా మన బిడ్డ ఏడుతున్నది నాకేం చెప్పి నువ్వు మన బిడ్డకేం ధైర్యం చెప్పపోతుంది నాదా. నాదా నీ ప్రాణం పోతుంది అనుకోలేదు, నాదా నీ జీవనం పోతుంది అనుకోలేదు. అక్కడ సంగమయ్యేమన్నా నీ కట్టవత్తది బిడ్డ, నీకు బాధలు వస్తాయో అని చెప్పిండు. నేను ఏదో కట్టం వస్తుంది ఏదో బాధ వస్తుంది అనుకున్నా కానీ నాకు గింత ప్రమాదం జరుగుద్ది, గింత నాకు కట్టం వస్తుందని నాకు తెలియదయ్యా అని ఆ భర్త నాది వేసుకుంటే ఏడుతున్నది కన్న తల్లి. ఆ రాజు శంకుపోయిన మా రాజు భర్త పేరు మీద మూడు రోజుల పచ్చికెట్టింది. ఐదు రోజులు చిన్నకర్మ చేసింది. పంక పదకొండు రోజుల దేవసాలు చేసింది. నెలనాడు నెలమాసికం పెట్టింది. పిండ ప్రదానం చేస్తే సచ్చిన వారికి స్వర్గలోకం దొరుకుద్దో అంటారు. ఆ కన్న బిడ్డ తోటి ఎప్పటోళ్ళు మరి ఆ కన్న బిడ్డ కట్నానికి అగ్గిపెట్టింది కాబట్టి, కన్న బిడ్డ తోటే కట్నానికి అగ్గిపెట్టించింది కాబట్టి ఆ బిడ్డ చేతనే పిండ ప్రదానం చేపించింది కన్న తల్లి. కన్న తల్లి చూసినవా పిండ ప్రదానం చేసింది. ఆనాడు చూసినవా తల్లి శకుంతల దేవేమనుకున్నది, రాఘవ రామచంద్ర నా ఇద్దరు కొడుకులు పాపాత్ములు, పరమ దుర్మార్గులు, నీచులు, వాళ్ళు పరమ కిరాతకులు వాళ్ళు ఉన్నారు, పరమ కిరాతకులు వాళ్ళు ఉన్నారు. కలకల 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 కన్నీరు తీసుకుంటావా తల్లి చూసినవా, నా కొడుకులు కడుపు లోపల పుట్టిండ్రు కాని వాళ్ళు నన్ను ఏనాడు దూరం కొట్టిండ్రో, నా కొడుకులు దూరం కొట్టిండ్రు కాని వాళ్ళ ఈ రోజు లోపల నా కోడళ్ళు పుణ్యాత్తులు ఉన్నారు. పనువటి రాజుల బిడ్డలు ఇద్దరు కవల పిల్లలు కొడుకులకు లగ్గం చేసిన నా కోడళ్ళు పుణ్యాత్తులు ఉన్నారు. నీవు దానం చేయంగా నా పక్క పొంటి కూర్చొని అత్తమ్మ మేము సూత దానం చేస్తామా అని వాళ్ళు సూత నా పక్క పొంటి కూర్చొని రెండు చేతులు దానం చేసిన పుణ్యాత్తులు ఉన్నారు. నా పెద్ద కోడ లేదా సూర్యప్రభ, నా చిన్న కోడ లేదా చంద్రప్రభ వాళ్ళ చేతులు పెడతాం. ఆడళ్ళ చేతులు అర్థం దక్కది, మగోని చేతుల పిల్లలు నా కొడుకుల చేతులు నా బిడ్డనైతే దక్కదవ్వా. నేను పచ్చి బాలందరూ పసివేగుల తల్లి నేనున్నా, నాకు పూటకు బుక్కడు అన్నం వేసిన మంచిగా ఉండు, నాకు బుక్కడు అన్నం వేసినా కానీ నా బిడ్డకు పాలించుకుంటా నేను దాస్తా. నా బిడ్డల చేతిలో పెడితే పత్తితోటి పాలాడి పన్ను నా బిడ్డను చదువుకుంటారు. నా కోడళ్ళ దగ్గరికి పోతానన్నది శకుంతల దేవి.
గానాడు చూడు కనతల్లి శకుంతల దేవి మది లోపలేమనుకున్నదమ్మా, కడుపున పుట్టిన నా కొడుకుల కషాయులైనా నా కోడళ్ళు ఒక్కనాడు ఒక్క మాటనలే, బిడ్డలేని తల్లిని బిడ్డల బిడ్డలో నా కోడళ్ళు చూసుకున్నా, కొడుకులు కాదన్న నా కోడళ్ళన్న దగ్గర తీసిన నన్ను దూరం కొట్టిన పర్వాలేదు, నా బిడ్డను దగ్గర తీసి పాలల్ల పత్తేసి నా బిడ్డను చదువుకున్న గదే పుణ్యం అనుకున్నదే అమ్మా. ఇప్పుడే నా కోడళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా, నా కోడళ్ళ చేతుల ఏనాడు నా బిడ్డను పెడతానా అని బిడ్డను పట్టుకొని బయలుదేరి ఎట్లా పోతున్నది కన్న తల్లి. కోడళ్ళ మాలకైతేనమ్మా దైవమా
పెద్ద కోడలు నేను, గావరాల కోడలు. మంచిగానే కూర్చున్నావు, ఎత్తేసుకొని
పెద్ద కోడలు పెద్ద కోడలిది అడ్డ ముద్దుగానే ఉన్నది. ఈ ఊరోళ్ళు ఏర్పడ్డప్పుడు దీని అడ్డతోటి కొలుసుకున్నారు. కొంచెం పెద్దదే.
నానమ్మ చూడు మంచిగానే కూర్చున్నావు ఎత్తేసుకొని అంటుంది. నాకు ఎత్తేసుకుంది మనసులో పట్టదు నానమ్మ. ఏడైనా అందరి గద్దెల మీద కూర్చుంటారు, మెత్తడి కుర్చీల మీద కూర్చుంటారు, కానీ నేను కట్టరవతల మీదనే కూర్చుంటే ఏడికైనా.
అలవాటు అయింది నీకు అప్పటి నుంచి. పాత అలవాటు ఎక్కడ అలవాటు?
కాయలు కాసిన ఎత్తేసుకుంటే
గణేష్ కూర్చుంటావు, మెత్తల మీద కూర్చుంటే బొచ్చకపోతుంది.
చాయ్ తాగమంటే తాగుతలేదు.
గణేష్ రావాలి.
మేము చాయ్ తాగితే మీ ఇంటికి మీరు పోదామని చూస్తురా? అవునా చెల్లె?
మేము బాబు మేము మాకు కానీ
చిన్న కోళ్ళు కూర్చున్నది, చిన్న కోళ్ళు కూర్చున్నది.
కూర్చో చెల్లె, ఏం లేదు చెల్లె, ఏం లేదు చెల్లె.
యారళ్ళు ఇద్దరు బాగుకోరు గట్టిగా
ఏంలా
మంచిగా మాట్లాడుకుంటారు. రాస్తానా ఎలదెంగుదామని.
నేను కింద స్టూల్ వేసుకుంటే మంచిగా
కూర్చుంటే కూర్చోలే.
నువ్వు కింద ఎందుకు కూకున్నావు? స్టూల్ మీద కూకో.
అదే పెద్ద ఉండలే, చిన్న ఉండలే.
అన్నం పెట్టే
దీనికి స్టూల్ అయితేనే అందుతుంది.
వాళ్ళు మంచిగా లైన్ ఎత్తులు చెప్పని కొరిగి.
నువ్వు ఎందుకంటే రెండు జడలు వేసుకోలేవా?
లవ్లీ నల్ల గుక్కే.
ఇంతకుముందు వచ్చింది కోతి.
ఏందే బుక్తున్నావు?
ఏంటి పేర్లు తీసి భూమి మీద వారేసి బుక్కన్నా బుక్కుతున్నవి అక్క అంటుంది. నల్ల గుక్కులవిడి నెత్తి నొత్తాదే.
సత్తలే బలిసినే బర్రె బలిసినట్టు.
మనము అదిన మరదల అక్క చెల్లెళ్ళం చెల్లె.
అయితే ఏంది?
ఆ పేర్లు కూడా నేను ఎక్కడ బర్రె లెక్క బలిసినాయి.
మనము కవల పిల్లలం గాని మనము మన అయ్యలెక్క పుట్టపో.